వింటర్ సీజన్ స్టార్ట్ అయింది. సో వింటర్లో హార్ట్ ఎమర్జెన్సీస్ వెరీ కామన్గా చూస్తుంటాము. సో ఈ హార్ట్ ఎమర్జెన్సీస్ చాలామంది ఇగ్నోర్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే there are some common winter symptoms, వాటి వల్ల మనకు heart signs and symptoms mask అవ్వచ్చు. ఇది ఎందుకు మనము లక్షణాలని ఇగ్నోర్ చేసే అవకాశం ఉందంటే, వింటర్ సీజన్లో కొంతమందికి సాధారణంగా దగ్గు వల్లనో లంగ్స్ వల్లనో చెస్ట్లో కొద్దిగా హెవీనెస్ అనిపించడము, రెండోది తిమ్మిర్లు అంటే ఫేస్ ఏరియాలో కానీ మన దవడ ఏరియాలో కానీ తిమ్మిర్లు అంటే నెక్ ఏరియాలో కానీ తిమ్మిర్లతో ప్రజెంట్ అవ్వచ్చు. సో హార్ట్ అటాక్ కూడా కొంతమందికి తిమ్మిర్లతో ఈ రేడియేషన్తో ప్రజెంట్ అవ్వచ్చు. సో మనం చలి వల్ల అని మనం దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు. మూడవది, చలి ఉన్నప్పుడు they can have kind of దమ్ములాగా రావడము. సో దానికి మనము చలి రిలేటెడ్గా దమ్ము వచ్చిందని చెస్ట్ హెవీనెస్ because of చలికాలం అని చెప్పి ఇగ్నోర్ చేయొచ్చు మనం. సో కాబట్టి ఈ సిమ్టమ్స్ వల్ల హార్ట్ అటాక్ని ఇగ్నోర్ చేసి we may land up in dangerous problem. So always ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు డెఫినెట్గా దాన్ని ఇగ్నోర్ చేయకుండా ఈ మాస్క్డ్ సిమ్టమ్స్ని మనము ఎర్లీగా కార్డియాలజీ దగ్గరికి వెళ్ళి ఎవాల్యుయేట్ చేసుకొని నిర్ధారించుకోవాలి. రెండోది, ఈ చలికాలంలో ఎందుకు ఇలా జరగవచ్చు అంటే మనకు సెన్సేషన్ అంటే నర్వ్ సెన్సేషన్ తగ్గొచ్చు, దానివల్ల మనకు సిమ్టమ్స్ మాస్క్ అవ్వచ్చు, అంటే హార్ట్ రిలేటెడ్ సిమ్టమ్స్ మాస్క్ అవ్వచ్చు. అండ్ ఛాతీ నొప్పి ఆయాసం కూడా కొంతమందికి వెరీ మినిమలిస్టిక్గా రావచ్చు, అంటే చాలా తక్కువ సటిల్ సిమ్టమ్స్ అంటారు. ఇలా వచ్చినప్పుడు మనకు సిమ్టమ్స్ మాస్క్ అయ్యి మనం ఈ డేంజరస్ హార్ట్ అటాక్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చలికాలంలో ఇలాంటి ఎర్లీ సిమ్టమ్స్ ఉంటే డెఫినెట్గా ఎర్లీగా మనము నిర్ధారించుకొని హార్ట్ అటాక్ ఉందా లేదా కార్డియాలజిస్ట్తో మాట్లాడి ఈ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
Like, comment, and subscribe for more health updates.